Hello guys, welcome back to our YouTube channel Crazy Experiments.
Experiment,
ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా రోజుల తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి boiled egg eating challenge. దీంట్లో అయితే మొత్తం ఒక ట్రే అయితే ఇచ్చినాం. దీంట్లో అయితే మొత్తం ముప్పై గుడ్లు ఉన్నాయి. ఇవన్నీ ఉడకబెట్టి ఇప్పుడు ఇక్కడనే ఉడకబెడుతున్నాం. ఇవి ఆల్రెడీ ఉడకబెట్టినాయి కాదు, ఉడకబెట్టండి. ఇక్కడే ఉడకబెట్టి టూ మినిట్స్ అయితే టైమింగ్ ఉంటుంది. టైం దానిలో విన్ అయిన టూ మెంబర్స్ అయితే సేఫ్లో ఉంటారు. ఒక రోడ్ పైన వాళ్ళు మాత్రం రివెంజ్ challenge అయితే ఉంటారు. బండి ఆల్రెడీ ఒక రివెంజ్ challenge పెండింగ్లో ఉంది, మీకు ఆల్రెడీ తెలుసు తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
let's go.
అరే మీకు కట్టెలు తీసుకోండి, కట్టెలు కట్టెలు పొయ్యి తయారు చేయాలి ఇప్పుడు మనం.
నీడా కట్టారు
మన చెట్టు మన కోసం చాలా ఇచ్చింది, మనకు నీడనిచ్చింది, మన షూటింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఇచ్చింది. ఇప్పుడు మనకి గుడ్లు ఉడకబెట్టుకోవడానికి కట్టెలు కూడా ఇస్తుంది.
పొయ్యిరాళ్ళు పొయ్యిరాళ్ళు ఇచ్చిందా?
సెట్ చేద్దాం అన్నీ. ఫ్రెండ్స్ ఇప్పుడే గుడ్లు అయితే ఉడకబెడుతున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడే గుడ్లు అయితే ఉడికినాయి. వాటర్ బయటకు తీసేస్తున్నాం, వేడి వాటర్ని. బట్ట తీయలేదు, బండి ఏమో పోయిన ఆర్పేస్తుండు. ఫ్రెండ్స్ గుడ్లు అయితే ఉడికినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లేట్ నిండా అయితే ముప్పై గుడ్లు అయితే ఉన్నవి. ఫస్ట్ అయితే నేనైతే పార్టిసిపేట్ చేస్తున్నా. దీనికి రూల్స్ ఏంటంటే టూ మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటే వాళ్ళైతే విన్ను, సేఫ్లో అయితే ఉంటారు. ఇప్పుడు ముగ్గురు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ ఫస్టే చెప్పిన. ముగ్గురిలో ఎవరు లాస్ట్ టూ మినిట్స్లో ఎవరు తక్కువ తింటే వాళ్ళైతే రివెంజ్ challenge అయితే ఉంటారు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీటిని అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేనే పాల్గొంటున్నా. నెక్స్ట్ ఎవరు?
ఇంతన్నా
నెక్స్ట్ అంజీ, థర్డ్ వచ్చేసి బన్నీ పార్టిసిపేట్ చేస్తాడు. ఇక్కడ ఒక వాటర్ బాటిల్ ఉంది, ప్లస్ దీంట్లో కారం ప్లస్ ఉప్పు కలిపినది అయితే ఉంది.
ఇష్టం
మన వాళ్ళ ఇష్టం, ఇంకా
మీ నీ ఇష్టం అయ్యా, మా ఇష్టం.
ఎవరు తింటే వాళ్ళది.
పెట్టుకో. ఎన్ని? పది.
పది కాదు, అది ఎవరు తింటారు, నేనే తింటారు.
పది పెట్టుకో ఇక కష్టం. అయ్యి ఇది కొంచెం లేదు.
ఏం కాదు.
challenge challenge
ఒకటి నేను ప్రజెంట్గా అయితే ప్లేట్లో నా ఎనిమిది వేసుకున్నా మొత్తం. ఎనిమిది అయిపోతే అది తీసుకుంటా మళ్ళీ.
అదేనా? అయ్యా లేకపోతే
నాకు తెలిసి ఇది నాకు అవసరం లేదనుకుంటున్నా. ఎవరు ఎక్కువ తింటారు? రెడీయా?
అయ్యా రెడీ స్టార్ట్.
స్టార్ట్ అయిందా?
స్టార్ట్.
కాలే
ఏయ్
నువ్వేంది
కాలే స్టార్ట్.
నోట్లో అతుక్కుంటుంది.
అయిపోతాయి.
ఈజీ ఈజీ అనుకుంటున్నా. టూ మినిట్స్ అంటే ఈజీ. చాలా
వస్తుంది, నొప్పి వస్తుంది అప్పుడే. ఎంత
ఫార్టీ సెకండ్స్ అయ్యి దిగాలి కాలే. ఫార్టీ మీద పడుతుంది. కారం వేసుకో, కారం కారం.
అవును కదా.
నిమిషంలో ఫోర్ తిన్నాడు.
One minute over. So ఒకటే మినిట్ ఉంది. గాంధీ దాని మీద వేయగలైనా నువ్వు సైడ్కి. అమ్మా అన్ని తిన్నాడంటే నేను తినగలనా? అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. అందులో ఒకటే ఉంది. కేవలం థర్టీ సెకండ్స్.
నేనులే.
రియల్గా ten nine eight seven.
అయ్యి ఒక్కడు డైరెక్ట్ వేస్తున్నారు ఫ్రెండ్.
ఇట్లా టైం వేస్ట్ చేపియాలి, టైం చూడాలన్నప్పుడు మనం. నేనైతే ఎంత తింటా, నేనైతే ప్రెజర్ ఏం పెట్టా.
దవడాలు వస్తున్నాయి నమ్మలేదు.
Last fifteen seconds
Fourteen,
మింగాలి మొత్తం లాస్ట్ సెకండ్ లోపల.
ten, nine, eight, seven,
లేకుంటే eight seven six five four three two one.
two, one.
ఎన్ని తిన్నావు?
ఎనిమిది.
వీటికి వస్తుందా? నేను తినగలుగుతానా? నేనన్నా ఎనిమిది తిన్నానంటే
ప్లస్ నేనైతే ఎనిమిది తిన్నా గుడ్లు అయితే దవడలు వస్తున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా నమ్మలేకపోతున్నాం. ప్లస్ అది లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదా, అదైతే అతుక్కుంటుంది లోపల. కొన్ని నీళ్ళు తాగుతారా? ఏంది సగం బాగా అయిపోలే.
టూ మినిట్స్ అయితే ఓవర్.
నేను తింటాను నైన్ రివెంజ్ ఛానల్.
అంజన్న నాకు తెలిసి ట్వంటీ సెంచరీ.
ఆగు.
అమ్మా ఇంకా తింటుంటే కానీ టైం లేదు ఆడ.
రెడీ, టైం స్టార్ట్ now.
ఆగు, ఆయన పెట్టుకోని First.
ఇట్లనే ఇట్లా
ఎనిమిది పెట్టుకో నువ్వు కూడా ఫస్ట్. ఒకటి ఎక్కువ పెట్టుకో కావాలంటే, మరి అది బుక్ నన్ను ఇంకోటి ఎక్కువ పెట్టుకో.
ఓకే, ఈయన కూడా ఎనిమిది పెట్టుకున్నాడు ప్లేట్లు అయితే.
రెడీ,
రెడీ, ఆగు.
ఆగు ఆగు, అల్ల పెట్టు అల్ల పెట్టు అల్ల పెట్టు.
Ready, one two three start. ఈయన ఫస్ట్ ఎక్కి స్లోగా అయిపోయాడు. మెల్లిగా చూస్తే నువ్వు నువ్వు అది అతుకుంటుంది లోపల.
నువ్వు క్యాన్స్ అడిగి పెట్టు, దాని మీదే కదా.
సైడ్కే ఉంది. ఏ ఈగలేంది,
అయిపోయింది ఫ్రెండ్స్. Last thirty second.
బండి స్లోగా అయిపోయింది రెండు గుడ్లకే. నీళ్ళే కదా అది ఎట్లా? గుడ్డు మింగేసి నువ్వు.
ఓయ్
ఫార్టీ సెకండ్లో మూడు తిన్నాడు.
తిప్పొద్దు అట్లా. కారం వేసుకో ఏనా కొంచెం.
వన్ మినిట్ అయిపోతుంది.
వన్ మినిట్ అయ్యింది.
బయటకు వచ్చి అనిపిస్తుంది.
పెట్టుకుంటావానా? పెట్టుకొస్తుందా?
బేపులు వస్తున్నాయి బయటికి. బేపులాగట్ట మనం ఫుల్ థమ్స్అప్ తాగినప్పుడు ఎట్లా వస్తుంది గ్యాస్.
వీళ్ళే ఎన్ని తింటే పెద్దోళ్ళు, నేను ఎన్ని తినాలి?
అది తిప్పు కొంచెం.
ఎట్లా తిరిగి నరసనని క్లోజప్ చేయాలని ఫిక్స్ అయ్యాను. నేను కష్టమే అనిపిస్తుంది. ఎనిమిది అంటే వాళ్ళు వాళ్ళ పెద్దోళ్ళు, పెద్ద కడుపు, నేను చిన్నదే.
నీవు ఏం తక్కువ లేవు, నాకంటే లా ఉండవు.
ఇంకా వాళ్ళు టిఫిన్ చేసి వచ్చారు.
ఆయన గుడ్లు తినాలని ఇంట్లో పొద్దుగాల నుంచి ఏం తినలే. ఇప్పుడు టైం ఎంత అయింది? మధ్యాహ్నం దాటింది.
Last ten seconds.
Ten seconds.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఇంకోటి ఉంది. ఇద్దరం same తింటే మళ్ళీ పోటీ ఇద్దరికి.
అది మొత్తం తినాలి. నో ఆపు, నోరు తెరుచు, తినలే.
నేను కూడా అట్లనే తిన్నారా, నోట్లు ఉన్నంత వరకు అంతే.
అట్లయితే నేను
నువ్వు కూడా కుట్టుకో, రెండు కుట్టుకో ఒకటేసారి.
అట్లయితే అన్నీ ఇట్లా ఇళ్ళ పెట్టుకుంటాను.
ఇద్దరం సేమ్ తిన్నాము టూ మినిట్స్లో ఎయిట్. మనకెట్టా పోటీ.
ఇప్పుడు కాకపోతే క్యాన్సిల్ అవుతుంది. మొత్తం మింగాలి నువ్వు.
ఇంకా నోట్లో పెట్టుకుంటు సైడ్కి
మింగు,
బలవంతంగా మింగొద్దు, అతుకుంటుంది నీళ్ళని తాగుని.
మాట్లాడు ఏదన్నా ఒకటి.
తాడైతే బండి పార్టిసిపేట్ చేసి ఆగు ఆగు, ఇంకా టైం స్టార్ట్ కాలే. పెట్టినావా?
పెట్టేసిన.
ఆగు, స్టార్ట్ అన్నప్పుడు.
నేను వన్ టూ త్రీ అన్నప్పుడు స్టార్ట్ చేసి ఆగు ఆగు, ఆడ పెట్టు, ప్లేట్లో పెట్టు. ఆయన పట్టుకొని కూడా పట్టుకొని. Ready, one ఎనిమిది ఉన్నాయి రా, మళ్ళీ లెక్క పెట్టుకుంటున్నాడు డౌట్ మీద.
ఒకటి ఆగు ఆగు.
ఇంకోట తొమ్మిది అంట.
తొమ్మిది.
చూద్దాం challenge. రెడీ?
ఇది గెలిస్తే రివెంజ్లా లేకుంటాడు బండి.
ఏమైంది మళ్ళీ తిను, పది వేసుకో, పది వేసుకో, మొత్తం వేసుకో లేకుంటే.
వద్దులే.
Ready, one two three start. ఇవేంది
అయింది.
మూడు సార్లు అవుతుంది,
అది పోతుందేమో అని కిందికి ఇట్లా అంటే
కింద పడేస్తున్నావు ఏంది?
ట్వంటీ సెకండ్స్లో ఒక గుడ్డు.
ఏమైంది? చాలా ఒకటే చాలా
ఎన్ని ఎన్ని సెకండ్?
ట్వంటీ ఫైవ్
అమ్మా ట్వంటీ ఫైవ్ రా. థర్టీ సెకండ్స్లో ఒకటి. ఈ లెక్క ప్రకారం నువ్వు రెండు నిమిషాలకి నాలుగు తింటావు.
నాలుగు
నా యూట్యూబ్ ఛానల్ ఇక్కడ మూడు వందల మంది ఉంటారు, ఒకసారి కానీ ఎక్కువ అందరు అవుతారు సబ్స్క్రైబర్స్.
ఓకే అన్న,
కారమై కారమై కారమై
మనం రెగ్యులర్గా ఇక్కడే వీడియోలు చేస్తున్నాం కదా, చాలా మంది చూసుకుంటూ పోతారు.
ఫిఫ్టీ తెంపలేదు. ఎన్ని సెకండ్లు?
one twenty one point twenty seconds అయింది. ట్వంటీ సెకండ్స్ ఇంకేముంది రావా
పోతలేదు.
కారమేసా నీళ్ళు తాగాలి మరి,
అసలు
బయటకు వస్తుందా? కొన్నే పోసుకోవాలి అందుకే. ఆయన అయితే గుట్క గుట్క మింగిండు.
నీకు కొన్ని దాయి.
ఏమైంది బండి స్లో అయింది? ఇరవై సెకండ్లే.
వన్ పాయింట్ ట్వంటీ.
మళ్ళీ రివెంజ్, రెండు రివెంజ్లు ఆల్రెడీ ఒక రివెంజ్ పెండింగ్ ఉంది ఈయన మీద. కారం కావాలంట మళ్ళీ.
ఉట్టి దింపుదా, వాంతింగ్ వస్తుంది.
ఈసారి రివెంజ్ ఛాలెంజ్లో మా బండి ఉంటాడు ఫ్రెండ్స్.
టైం అయిపోతుంది చూడు, ఏడు సెకండ్లే.
అయితే మీరు కామెంట్లో ఏం ఏం పెట్టాలో punishment చెప్పండి ఫ్రెండ్స్.
Four three two వన్ స్టాప్ చేయి. లేదు ఇంకా ఓడిపోయింది, నాలుగే తిన్నాడు.
అది పెద్దోళ్ళు నేను
పది తింటా అన్నావు, అన్ని తింటా అన్నావు.
స్టాప్ చేసినావా? ఎన్ని? నాలుగు తిన్నాడు.
అది పెద్దోళ్ళు నేను చిన్నాను.
అంత సీన్ లేదు, ఎంత ఎంత చిన్నోడైనా నా అంతలా ఉన్నాడు, నాకంటే ఎక్కువ తినాలి ఇంకా. నేను అంజీ అయితే టూ మినిట్స్లో అయితే ఎయిట్ ఎయిట్ ఎగ్స్ అయితే తిన్నాము. బండి వచ్చేసి ఫోర్ తిన్నాడు. ఫ్రెండ్స్ ఇవాళ egg eating challenge అయితే అయిపోయింది. ఇప్పుడు బండి ఓడిపోయింది కాబట్టి వీడియోలో ఈయనకి నెక్స్ట్ పనిష్మెంట్ ఏమి ఇవ్వాలో కింద కామెంట్లు అయితే పెట్టండి ఖచ్చితంగా. రెండు పనిష్మెంట్లు ఉన్నాయి, రెండు కలిపి ఒకటే వీడియోలో అయితే కంప్లీట్ చేసేద్దాం. రెండు పనిష్మెంట్లు నీకు నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు పాతది ఇది రెండు కలిపి ఒకటే పనిష్మెంట్ చేయాలి, రెండు వేరే లెవెల్ ఉండాలి ఇంకా పనిష్మెంట్ కూడా.
సరే
మీరు కా కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా? బన్నీకి పనిష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వాలి.
ఇప్పుడు తింటున్నా.
ప్రతిసారి ఓడిపోతుండు, ఇంత కూడా డేర్ చేస్తలేడు.
అది తినుడు వేరే challenge అంటే చేయొచ్చు,
మేము ఎనిమిది తింటే నాలుగే తిన్నాడు. తినొచ్చు, స్లోగా తింటుండు కావాలని. కారం వేసుకొని ఇంకా మూడు సెకండ్లు పోతుంది, నీళ్ళు ఇంకా పోతుంది.
తినలేక పోతున్నా.
ఫ్రెండ్స్ ఇది ఇవాళ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రివెంజ్ challenge అయితే కడదాం. అంతవరకు అయితే బాయ్.